అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం సత్యవరం గ్రామంలో హోం మంత్రి వంగలపూడి అనిత పర్యటన. గ్రామంలో డాక్టర్ బీ ఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన మంత్రి. ఘనంగా స్వాగతం పలికిన సత్యవరం గ్రామస్తులు. అడుగడుగునా హారతులతో ఘన స్వాగతం పలికిన మహిళలు. ప్రజలకు అన్ని విధాలుగా న్యాయం చేస్తాం, రైతులకు ఎన్డీఏ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుంది, సత్యవరం గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తాం.
ఏ ఓట్లు ఏం లేవు, అందరూ ఎలా ఉన్నారు చూసారని పంపించాను. ఓకేమా? తీసుకెళ్ళయ్యా ఓవర్లోడ్.
అని కొంచెం చేయను కట్టు అని కొంచెం చేయను.
వెనకెళ్ళి.
Okay madam.
వాళ్ళకి ఇల్లు సమస్య చాలా ఉంది. ఒక ఎస్సీ కాలనీలోనే కాదు, గ్రామంలో ఇల్లు సమస్య ఉంది. లాస్ట్ గవర్నమెంట్ లో ఒక ఇల్లు కూడా ఇచ్చిన పాపానికి పోలే. ఈసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత, అదేవిధంగా స్థలం లేని వాళ్ళకి రూరల్ ఏరియాలో మూడు సెంట్ల స్థలం ఇవ్వడానికి కూడా ఈరోజు ప్రపోజల్ పెట్టుకున్నాం. దానికి అనుగుణంగానే డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ని స్థలం కూడా సేకరించమని చెప్పడం జరిగిందండి. కాబట్టి ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మా బాధ్యత కూడా మేము ఈరోజు తీసుకుంటున్నాం. అదేవిధంగా రోడ్ల గురించి చెప్తున్నారు. ముఖ్యంగా అక్కడ ఒక నాకు ఒక కొంతమంది లేడీస్ అక్కడ ఆపి ఒక రోడ్డు గురించి చెప్తున్నారు. రోడ్లు అలాంటివన్నీ దేవుడి దయ వల్ల చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం, ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ చూస్తున్న మన పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మాక్సిమం మనం రోడ్లు వేయించుకునే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. దయచేసి అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రధానమైన సమస్య, ఇక్కడ ఎవరో ఒకరు మిమ్మల్ని మోసం చేసే వెంకటేశ్వరరావు అనే వ్యక్తి మోసం చేసే సుమారుగా కొన్ని కోట్ల రూపాయలు ఇక్కడ అమాయకమైన ప్రజలందరినీ కూడా మోసించారంటే మీ ప్రెసిడెంట్ గారిని లాస్ట్ ఫోర్ ఇయర్స్ కూడా ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కనీసం ప్రెసిడెంట్ అకౌంట్ లో కూడా పడే పరిస్థితి కనిపించారు. కనీసం వచ్చి ఒక బ్లీచింగ్ పౌడర్ చల్లేదానికి కూడా వాళ్ళకి ఆస్కారం లేదు. కానీ ఈరోజు గవర్నమెంట్ లో, ఎన్డీఏ గవర్నమెంట్ లో మీరందరూ ఓటేసి గెలిపించిన తర్వాత దగ్గర దగ్గర ఈ రోజు నేను పదిహేను లక్షల రూపాయల రోడ్లు కూడా ఈ రోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొన్ని చోట్ల రోడ్లు లేవని నాకు లాస్ట్ లో వెళ్ళేసరికి ఒక పెద్దలు ఆడవాళ్ళు వచ్చి నన్ను అడిగారు, రోడ్లు లేవమ్మా. డెఫినెట్ గా నేను ఏఈ గారికి కూడా చెప్పాను, జేఈ గారికి కూడా చెప్పాను, డిఈ గారికి వీళ్ళందరికీ.
కూడా చెప్పాను, గ్రామాల్లో ఎక్కడెక్కడ రోడ్లు ఫేజెస్ వారీగా వేసుకున్నాం. ఇప్పటి వరకు కూడా కనీసం ఒక రూపాయి కూడా ఇవ్వలేని గవర్నమెంట్ వేరే అయితే ఈ రోజు మనం వచ్చిన తర్వాత చేయాలి. ఈ రోజు నేను చాలా గర్వంగా చెప్పగలను, ఇటు సచివాలయంలో కానీ, ఇటు మంగవరం, సచివాలయం, మాసంపేట, పెంటకోట ఏరియాలో ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా ఏం చేసినా చేయకపోయినా టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాత్రమే ఇక్కడ రోడ్లన్నీ కూడా మనం వేయించుకోగలిగాం, డ్రైన్లన్నీ కూడా మనం వేయించుకోగలిగాం. అదే పందాన మళ్ళీ ముందు ముందు కూడా మీ అందరికీ కూడా సేవ చేసుకునే అవకాశం నేను తీసుకుంటా. మీ అందరికీ తెలుసు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్ర గవర్నమెంట్ లో. అయినప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం చేయాలి అని చెప్పి ఆ రోజు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పాం. ఆల్రెడీ అందరికీ కూడా రెండు గ్యాస్ సిలిండర్లు వచ్చింది, ఇంకో గ్యాస్ సిలిండర్ కూడా మీ అందరికీ రావాలి. అదేవిధంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇస్తామని చెప్పాం. లాస్ట్ గవర్నమెంట్ లో ఒకరికే ఇచ్చారు అలా చెప్పి, కానీ ఈ గవర్నమెంట్ మేము అలా చేయలేదు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా చదువుకోవాలని దగ్గర దగ్గర మీ మీ గ్రామంలో గ్రామంలోనే చూసుకుంటే ఏడు వందల ఇరవై రెండు మందికి ఇచ్చాము. ఏడు వందల ఇరవై రెండు మందికి ఎలిజిబుల్ అయితే దగ్గర దగ్గర తొంభై ఒక లక్ష ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేల రూపాయలు ఒక్క మీ గ్రామంలో ఉన్న మహిళా మనులకి అకౌంట్ లో పడ్డ సందర్భం కూడా గుర్తు చేయాలి. ఒకటి అలా కొంతమందికి ఏదో టెక్నికల్ ప్రాబ్లం వల్ల రాలేదని చెప్పారు. వాళ్ళు ఎవరికి రాకపోయినా టెక్నికల్ గా వాళ్ళు వాళ్ళు సరి చేసి వాళ్ళందరికీ ఇచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటాము. మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం.